Hi everyone, welcome to my channel Lavanya's Vantillu. ఈరోజు వీడియోలో mutton ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవటం కోసం ఆగిలి ఎలా వేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక అరకిలో mutton తీసుకుని అందులో నీళ్లు పోసుకుని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ముందుగా ఒక కుక్కర్ తీసుకుని అందులో ముందుగా కడిగి పెట్టుకున్న అర కేజీ mutton వేసుకుని 2 టేబుల్ స్పూన్ల నూనె, అర టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కారం వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని అందులో ఒక పావు కప్పు నీళ్లు పోసుకుని బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత కుక్కర్ మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ రానివ్వాలి. కుక్కర్ ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసి ఒకసారి మళ్ళీ స్టవ్ వెలిగించుకోవాలి. ఇప్పుడు ఇందులో నూనె తేరే వరకు ఉడికించుకోవాలి. ఇది బాగా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే దీనితో ఏ వెరైటీ అయినా అప్పటికప్పుడు చాలా తేలికగా చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కమెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.